శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువుగారైన సతీష్ గురువు గారికి నా నమస్కారములు. హ్యాపీ ఈవినింగ్ అండి. ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మహిళా దినోత్సవం అంటే మనలో ఉన్న శక్తిని మనం జాగృతం చేసుకోవడం, అనుభూతి చెందడం. తనలోని ఆత్మశక్తితో త్రిమూర్తులని పసిపాపలుగా మార్చిన సతీ అనసూయ, తన భర్త కోసం సూర్యుని గమనాన్ని నిరోధించిన సతీ సుమతి, భర్త ప్రాణాల కోసం యమధర్మరాజుని నిలువరించిన సతీ సావిత్రి, ఇలా ఎందరో మహిళా శిరోమణులు తమ శక్తితో అలరించిన పుణ్యభూమి మనది. సో అలాంటి మహిళా మూర్తులను ఆదర్శంగా తీసుకొని భక్తితో, శ్రద్ధతో మన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే నిరంతరం భగవన్నామ స్మరణతో అంతటి శక్తి స్వరూపులుగా ప్రతి మహిళ ఎదగాలని కోరుకుంటున్నాను. సో మరొకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మనం మన సబ్జెక్ట్లోకి వస్తే, మనం లాస్ట్ వీక్ మనం ఎందుకు ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి అనేది నేర్చుకున్నాము. మనము బ్రహ్మజ్ఞానాన్ని ఎందుకు తెలుసుకోవాలి అనేది తెలుసుకున్నాము. ఇవాళ ఆ బ్రహ్మజ్ఞానం యొక్క సిద్ధాంతం ఏంటి, థియరీ ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో మనం ఏ ఏ అంశాలు తెలుసుకోబోతున్నామంటే, మనకు జీవించాలంటే ఏదైనా యూజర్ మాన్యువల్ గైడ్ ఉందా, ఆత్మ జ్ఞానం బ్రహ్మం అంటే ఏమిటి, బ్రహ్మ కణాలకు సర్వశక్తి సర్వవిఘ్నత ఉందని ఎలా నమ్మాలి, ఆత్మకు కూడా సహజ ధర్మం ఉంది, బ్రహ్మం యొక్క ధర్మం సహజ లక్షణం ఏంటి, యుగాంతం తర్వాత ఎలా ఉంటుంది, ఈ విశ్వంలో ఎన్నో సృష్టిలు ఉన్నాయి. సృష్టి ధర్మం జరగాలంటే కొంచెం అజ్ఞానం మలినం కావాలి. మనం బ్రహ్మమని ఎందుకు మర్చిపోతున్నాము? బ్రహ్మం తన ధర్మాన్ని నిర్వహించుటకు చతుర్ముఖ బ్రహ్మ విష్ణు శివ ప్రతినిధులుగా ఏ విధంగా ఉంది? సృష్టి ధర్మం ఎలా మొదలయ్యింది? సృష్టి ధర్మం కొనసాగాలంటే ఆకర్షణ కల్పించాలి. సో సృష్టిని ముందుకు తీసుకెళ్లాలంటే బ్రహ్మం అహంకార మమకారాలు ప్రదర్శించుకోవాలి. సృష్టి ధర్మం చేయటానికి అవతారాలు ఎందుకు? సో శరీరం నేను ఎవరు? ఈ యొక్క బ్రహ్మం సృష్టిని ఎలా నడిపిస్తుంది? రూపం ఉంది అంటే దానికి ముగింపు కూడా ఉంటుంది. కర్మ గురించి ఒక మంచి ఉదాహరణలు, శాపాలు వరాలు ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. సో ఈ విధంగా మనం ఎన్నో అంశాలు ఇవాళ మనం తెలుసుకోబోతున్నాము. సో ముందుగా బ్రహ్మం బ్రహ్మానికి మనం చూసినట్లయితే ఒక మూడు విభాగాలుగా, త్రీ టైప్స్గా మనం విభ త్రీ త్రీ పార్ట్స్గా మనం చూద్దాము. సో ఒకటి, బ్రహ్మం, దేవుడు, ఆత్మ అంటే ఏమిటి? First time first one. Second మనం తెలుసుకోబోయేది బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏమిటి? ఇక థర్డ్ వన్ థర్డ్ భాగం మనం ఏం తెలుసుకుంటామంటే బ్రహ్మం యొక్క సహజ ధర్మాన్ని ఎలా నడిపిస్తుంది. సో బ్రహ్మం అంటే ఏమిటి, తర్వాత బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏమిటి, తర్వాత బ్రహ్మం యొక్క సహజ ధర్మాన్ని ఎలా నడిపిస్తుంది. ఈ మూడు అంశాలను మనం ఈరోజు కొంచెం వివరంగా తెలుసుకోబోతున్నాము. సో బ్రహ్మం అంటే ఏమిటి? బ్రహ్మం అంటే సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్తం. ఇది నిరా నిరాకారం. సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్తం అంటేనే బ్రహ్మ, ఆత్మ, దేవుడు, సర్వశక్తి కలిగి ఉన్నటువంటిది. సర్వ విఘ్నత, తనకి ఏది ఎలా ఉంచాలో, ఎక్కడ పెట్టాలో, ఎంత పరిమాణంలో ఉండాలో, ఎంతకాలం ఉండాలో ఇవన్నీ తెలిసింది కాబట్టి సర్వ విఘ్నత కలిగి ఉన్నది. సర్వవ్యాప్తం, ఈ సృష్టి మొత్తం, ఈ ఈ యొక్క విశ్వం మొత్తము సర్వంగా వ్యాప్త వ్యాప్తి చెందింది. ఇది నిరహంకారం, సారీ నిరాకారం, ఏ ఆకారం లేనటువంటిది ఈ యొక్క బ్రహ్మము. సో మనం జీవించాలంటే మనకు యూజర్ గైడ్, యూజర్ మాన్యువల్ ఉందా? సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక వస్తువు కొన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రిడ్జ్ తీసుకుందాము. సాధారణంగా ఒక వస్తువు కొన్నప్పుడు ఎవరు తయారు చేశారు, అది ఎలా వాడాలి, సమస్య వస్తే ఎవరిని సంప్రదించాలి అని తెలుసుకుంటాము. దాన్నే యూజర్ మాన్యువల్, యూజర్ గైడ్ అని అంటాము. కానీ విచిత్రం ఏమిటంటే పుట్టిన తర్వాత ఈ సృష్టిని ఎవరు తయారు చేశారు, ఈ సృష్టిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, సమస్య వస్తే ఎవరిని మనం అడగాలి, ఈ భూమి మీద జీవించాలంటే ఏదైనా మనకు యూజర్ గైడ్ ఉందా అని ఏమి తెలుసుకోకుండా మనము ఉపయోగిస్తున్నాము, అంతేనా? సో మనం ఒక ఫ్రిడ్జ్, ఒక వస్తువు మనం ఏదైనా కొంటానే, సో అది ఎవరు తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ కంపెనీ, ఎన్ని ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది, ఎన్ని ఏ ఇయర్స్ ఇది పనిచేస్తుంది, సో దీనికి ఏమైనా గైడ్ ఉందా అని మనం తెలుసుకుంటున్నామే. సో మనం పుట్టిన తర్వాత ఈ సృష్టి ఎవరు చేశారు, ఈ సృష్టిలో ఎలా ఉండాలి, మనము ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మనం జీవించాలి, సమస్య వస్తే మనం ఎవరిని సంప్రదించాలి, ఎవరిని అడగాలి అని మనం ఏమన్నా కొంచెమైనా ఆలోచిస్తున్నామా? మనం ఆలోచించట్లేదు. సో కాబట్టి మనము ఆలోచించాలి, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి. సో ఇప్పుడు దేనికోసం ఈ వస్తువు తయారు చేయబడింది? ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నాం. సో డిఫరెన్సెస్ మనం చూసినట్లయితే పదార్థాలను చల్లబరచడం వలన, దాని వలన ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం మనం ఫ్రిడ్జ్ వాడుతున్నాము. సో ఎందుకోసం ఈ సృష్టి తయారు చేయబడింది? సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్త, సర్వకాలములందు ఉండే ఆత్మ నేను యొక్క సృష్టి స్థితి లయ ధర్మం కోసం ఈ యొక్క సృష్టి అనేది చేయబడింది. ఈ ఫ్రిడ్జ్ అనేది ఏ కంపెనీ? ఎల్జీ కంపెనీ తీసుకుందాం. సో ఈ యొక్క సృష్టిని ఎవరు తయారు చేశారు, ఎవరు సృష్టి చేశారు? సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్త, సర్వకాలములందు ఉండే నేను అనే ఆత్మ అనేది తయారు చేసింది. ఏ దేశం వాళ్ళది? ఇది ఫ్రిడ్జ్ మనం తీసుకున్నట్లయితే ఈ ఫ్రిడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ కంపెనీ, ఎక్కడ అంటే దక్షిణ కొరియా అనుకుందాం. సో వారు ఎక్కడ ఉంటారు? ఈ సృష్టిని తయారు చేసిన వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే సర్వవ్యాప్తముగా అంతటా ఉంటారు. సో ఈ వస్తువు యొక్క జీవితకాలం ఎంత అంటే సపోజ్ ఫోర్టీన్ ఇయర్స్ అనుకుందాం. సో అలాగే ఈ ఎంతకాలం ఈ సృష్టి ఉంటుంది? సృష్టి నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ దివ్య యుగం అంటే నాలుగు యుగాలు, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మొత్తం వయసు నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. అందులో కలియుగ వయసు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. సో అందులో ఇప్పుడు మనము దాదాపు ఐదు వేల నూట ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల్లో ఉన్నాము. సో ఎలా వాడాలో తెలియజేసే ఏదైనా గైడ్ ఉందా అంటే ఫ్రిడ్జ్తో పాటు మనకు ఈ దీన్ని దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది తెలియజేసే గైడ్ మనకు ఇస్తారు. సో ఈ సృష్టిలో ఎలా ఉండాలో, ఈ సృష్టిని ఎలా వాడుకోవాలో తెలియజేసే ఏవైనా యూజర్ గైడ్ ఉందా అంటే మనకు వేదాలు, ఉపనిషత్తులు అనేవి ఉన్నాయి. సో కాబట్టి ఒక వస్తువుకి ఏ విధంగా అయితే గైడ్, యూజర్ మాన్యువల్ ఉంటుందో అదేవిధంగా మన జీవితాన్ని ఈ సృష్టి జరిగిన తర్వాత మనం ఈ భూమి మీద ఉన్న తర్వాత ఎలా జీవించాలి అనే దానికి తెలుసుకోవడానికి కూడా మనకు మాన్యువల్ ఉంది. అవి ఏంటి అంటే వేదాలు, ఉపనిషత్తులు. ఓకే, నెక్స్ట్ ఇక బ్రహ్మం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి అని మనము తెలుసుకుందాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీకర్లో వాటర్ తీసుకుందాము. సో వాటర్ అంటే ఏంటి, ఒక టూ హైడ్రోజన్ ఆటమ్స్, ఒక వన్ ఆక్సిజన్ ఆటమ్ మనం కలిపితే వాటర్ అనేది వస్తుంది. సో ఈ వాటర్ అనేది మనకు నీ గా గాలి వాయుస్థితి నుంచి టూ హైడ్రోజన్ ఆటమ్స్ ఒక ఆక్సిజన్ నుంచి నీరుగా ఎలా మారిందో, అదేవిధంగా ఘన పదార్థంగా మంచుగడ్డలాగా ఎలా రూపాంతరం చెందుతుందో, సో అదేవిధంగా మనం ఒక బ్రహ్మ కణం తీసుకున్నట్లయితే సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వ ఆకారం లేనిది ఒక సూక్ష్మ అణువును మనం తీసుకున్నట్లయితే నిరాకారంగా సూక్ష్మ అణు సూక్ష్మ అణువులు మనం ఒకటి తీసుకుందాం. సో అవి కొంచెం భాగంలో ఒక గ్రూప్ ఆఫ్ మాలిక్యూల్స్ మనం తీసుకున్నట్లయితే అదే బ్రహ్మం. సో సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్తం గల బ్రహ్మము నిరాకారంగా ఉన్నప్పుడు బ్లాంక్గా ఉంటుంది. సో అదే ఆకారం తీసుకున్నప్పుడు గలాక్సీసు, భూమి, పాలపుంతలు, ఇవేమంటారు మెర్క్యూరీ, వీనస్ గ్రహాలు, ఆస్ట్రాయిడ్స్ ఇవన్నీ ఏర్పడ్డాయి సృష్టి జరిగిన తర్వాత. సో అదేవిధంగా మనము ఒక మాలిక్యూల్ నుంచి, ఒక అణువు నుంచి మనకు ఈ సృష్టి అనేది జరిగింది. సో ఈ యొక్క ఆత్మ అనేది, బ్రహ్మం అనేది ఆత్మ యొక్క సర్వశక్తి, సర్వశక్తి ఉంది దానికి. ఈ యొక్క వాటర్ మాలిక్యూల్ ఏ విధంగా మనం కళ్ళ ముందర మనకు వాటర్ డ్రాప్లెట్స్గా మనకు ఎలా వస్తున్నాయో, సో ఒక మాలిక్యూల్స్ నుంచి, కొన్ని మాలిక్యూల్స్ నుంచి విశ్వం అనేది మనకు సృష్టి జరిగింది. ఈ యొక్క ఆత్మ యొక్క సర్వశక్తి, సర్వ విఘ్నత వలన సృష్టి వస్తుంది, పోతుంది. కానీ ఆత్మలో, బ్రహ్మంలో మార్పు అనేది లేదు.
సో ఈ గలాక్సీ సృష్టిలో అన్నీ కూడా ఆత్మకి ఉన్న సహజ గుణం అయిన సర్వశక్తి, సర్వ విఘ్నత నుంచి వచ్చినవే. సో ఈ సృష్టి అనేది ఏ విధంగా జరిగిందంటే సర్వశక్తి ఉంది, సర్వ విఘ్నత ఉంది, దానికి తెలుసు ఏవి సృష్టించాలి. సూర్య, చంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు, మిల్కీ వేస్ ఇవన్నీ ఆ యొక్క సర్వ విఘ్నత వల్ల సృష్టి జరిగి జరిగిన జరిగినటువంటివే. సో సర్వ విఘ్నత నుంచి వచ్చినవే, అంటే సహజ ధర్మం వలన ఏర్పడినవే. సో కొన్ని కోట్ల పాలపుంతలు ఉంటే అందులో ఒక పాలపుంతలో ఒక చోట భూమి ఉంటే అందులో ఒక దేశంలో గల ఊరిలో మనం ఉన్నాము. సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే. సో కాబట్టి ఈ బ్రహ్మం అంటే సర్వశక్తి, సర్వ విఘ్నత, సర్వ వ్యాప్తి. సో మనము ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఒక ప్లాస్టిక్ పార్టికల్ని మనం తీసుకుందాం. సో ఒక group of plastic particles, small fine minute particles group అయితే ఏమవుతుంది, ఒక సాలిడ్ పార్టికల్గా, ప్లాస్టిక్ పార్టికల్గా వస్తుంది. సో ఈ సాలిడ్ పార్టికల్స్ని మనం డిఫరెంట్ మోల్డ్స్లో వేసినట్లయితే కార్ బొమ్మలో వేస్తే కార్ బొమ్మ వస్తుంది, కార్ మోల్డ్లో వేస్తే. సో ఒక హెలికాప్టర్ వేస్తే హెలికాప్టర్, ఒక టాయ్గా బాయ్గా అయితే బాయ్ పార్టికల్ పార్టికల్గా వస్తుంది. అంటే ఇక్కడ ప్లాస్టిక్ కణాల నుంచి ప్లాస్టిక్ పదార్థం అనేది వస్తుంది, దాని నుంచి ప్లాస్టిక్ బొమ్మలు చేసినట్లు, అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాస్టిక్ బొమ్మలు చేసినట్లు. అంటే ఇక్కడ మనిషి, చెట్టు, కార్లు, ఇల్లు అన్నీ ప్లాస్టిక్తో తయారు చేస్తే ఏది ముట్టుకున్నా ప్లాస్టికే, కానీ రూపం వేరు. సో పార్టికల్ అనేది, అణువు అనేది ఒకటే, ప్లాస్టిక్ పదార్థమే, కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆబ్జెక్ట్స్. అలాగే సర్వశక్తి సర్వవిఘ్నత గల బ్రహ్మమే ఈ సృష్టిలో గల గాలి, నీరు, మనుష్యులు, వస్తువులు, భూమి రూపంలో ఉంది. అంటే ఏది ముట్టుకున్నా ప్లాస్టిక్ ఏ విధంగా ఉందో అక్కడ బొమ్మల్లో, ఆబ్జెక్ట్స్లో, ఇక్కడ కూడా ఏది ముట్టుకున్నా బ్రహ్మమే. అంటే మనం ఏదైనా తీసుకొని సర్వశక్తి సర్వ విఘ్నత గల బ్రహ్మము ప్రతి పదార్థంలో ఉంది అన్న మాట. ఓకే, అర్థమైంది అనుకుంటాను. సో మనం ప్లాస్టిక్ పార్టికల్ని తీసుకుంటే ప్లాస్టిక్ ఆబ్జెక్ట్స్, ప్లాస్టిక్ పదార్థం నుంచి డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మంలో సర్వశక్తి సర్వ విఘ్నత గల యొక్క బ్రహ్మంలో ఆయనే సృష్టించాడు. నీరు, గాలి, నిప్పు, మనుష్యులు, ఈ యొక్క వస్తువులు, ఈ భూమి అంతటా రూపంలో బ్రహ్మమే. నెక్స్ట్, బ్రహ్మ కణాలకు సర్వశక్తి సర్వవిఘ్నత ఉందని మనం ఎలా నమ్మాలి? ఓకే ఫైన్, అంత బ్రహ్మమే, అంత బ్రహ్మమే, అన్ని పదార్థాల్లోనూ బ్రహ్మమే ఉందని మనం ఎలా నమ్ముతాము? ఇప్పుడు ఒక చిన్న మనకు శిశువు పుట్టాలంటే ఒక చిన్న పార్టికల్ నుంచి పిండము, ఆ తర్వాత జైగోట్, సో ఆ విధంగా ఫామ్ అవుతూ ఫామ్ అవుతూ చిన్న బేబీ అనేది ఏ విధంగా వస్తుంది? సో మనం ఏమన్నా అమరుస్తామా? వెంట్రుకలు కానీ ఎముకలు కానీ అందులో నెయిల్స్ ఇంత ఉండాలి, చేతులు ఎంత ఉండాలి, వేళ్ళు ఎంత ఉండాలి అనేసి. సో కాబట్టి అంత చిన్న వాటర్ పార్టికల్ నుంచి, చిన్న మాలిక్యుల్ నుంచి తల్లి గర్భంలో ఏ విధంగా అయితే పెరిగి పెద్ద అవుతూ వస్తుందో, సో అంటే అంత సర్వశక్తి సర్వ విఘ్నత ఉంది కాబట్టి ఆ బ్రహ్మము ఈ విధంగా తయారు చేస్తూ వచ్చింది. మన ఎముకలు, మన వెంట్రుకలు, గోర్లు, మన బాడీలో ఉండే కన్ను, రక్తము, టీత్ అలైన్మెంట్, టీత్ ఇంత స్ట్రాంగ్గా, సో ఇవన్నీ ఎవరు చేశారు? ఆయనే చేశాడు. సర్వశక్తి ఉంది కాబట్టి ఆయన సృష్టించగలిగాడు. సర్వశక్తి సర్వ విఘ్నత ఉంది కాబట్టి ఇది ఇంత ఉండాలి అనేది ఆయనకు మెజర్మెంట్స్ అన్నీ తెలుసు కాబట్టి ఆయన మనకు చేశారు. సో ఇక మనం చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ భరద్వాజ మహర్షి, మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సర్వశక్తి సర్వవిఘ్నత ఏ విధంగా ఉంది వాళ్ళకి బ్రహ్మంకి అంటే, శ్రీరామచంద్రుణ్ణి ఒప్పించటానికి భరతుడు తన సైన్యంతో వెళ్తున్నప్పుడు దారిలో వారికి ఆతిథ్యం ఇవ్వడానికి తన ఆశ్రమం సరిపోదు కాబట్టి తన తపశ్శక్తిచే తన పరిసరాలను ఒక క్షణంలో పెద్ద భవనాలుగా, సరస్సులుగా, ఆహార పదార్థాలు, లక్షల పరిచారకులు సృష్టించాడు ఈయన మహర్షి. ఎందుకు? ఆయనకుండే తపశ్శక్తితో. ఆయన ఎవరు? బ్రహ్మమే. బ్రహ్మము అంటే అక్కడ మనం ఏం చెప్తున్నాము? సర్వశక్తి సర్వ విఘ్నత ఉంది కాబట్టి ఆయన తలుచుకోగానే అవన్నీ సృష్టించబడ్డాయి. సాయిబాబా తీసుకుందాం. తన చట్కాతో నేల మీద కొడితే నీరు నిప్పు వచ్చింది, అవునా? సో అదేవిధంగా బావిలో మనం పూలు వేస్తే ఉప్పు నీరు మంచి నీరుగా మారింది. సో ఎందుకు? ఆయనకు సర్వశక్తి ఉంది, సర్వ విఘ్నత ఉంది కాబట్టి ఆ విధంగా జరిగింది. శ్రీకృష్ణుడు కూడా బ్రహ్మగారు గోపబాలురను గోవులను మాయ చేస్తే శ్రీకృష్ణుడు తలుచుకున్నప్పుడు ప్రతి సృష్టి చేసి గోపబాలురుగాను గోవులుగాను వారి వారి వ్యక్తిత్వాలుగాను ప్రవర్తిస్తాడు. అంటే ఆయనే శ్రీకృష్ణుడు బ్రహ్మమే ఆవులుగా, గోవులుగా, గోప బాలురుగా ప్రతిసృష్టిస్తాడనమాట. అంటే ఇవన్నీ మనం ఏ మనం ఏం చెప్పబోతున్నాము? శ్రీకృష్ణ పరమాత్ముడు బ్రహ్మమే, సాయిబాబా బ్రహ్మమే. సో వాళ్ళకి సర్వశక్తి ఉంది కాబట్టి అవన్నీ సృష్టిస్తున్నారు, సృష్టి చేయగలుగుతున్నారు. మన చుట్టూ ఉన్న గాలి, నీరు, మట్టి, చెట్టు, గడ్డి, వస్తువులు, వ్యక్తులు అనేవి సృష్టి ధర్మంలో భాగంగా ఇప్పుడు ఆ రూపంలో బ్రహ్మమే ఉంది. కావున చులకన చేయరాదు ఏ వస్తువుని కానీ ఏ పదార్థాన్ని కానీ. అది తలుచుకుంటే బ్రహ్మమైతే ఏ రూపమైనా అవ్వగలదు.
మనం తలుచుకుంటే ఏ రూపంలో వెంకటేశ్వర స్వామి స్వయంభుగా ఎలా మారగలిగారు? శరీరం నుంచి ఆయన తలుచుకున్నారు. ఆయనకు సర్వశక్తిమంతుడు, సర్వశక్తి సర్వ విఘ్నత ఉంది కాబట్టి మన తిరుమలలో స్వామిని విగ్రహ రూపంలో మనం చూస్తున్నాము. నెక్స్ట్ ఇక మనము చూసినట్లయితే ఇప్పుడు ఆత్మకి బ్రహ్మంకు ఏ ఏముంది? సర్వశక్తి సర్వ విఘ్నత ఉంది. ఆత్మ బ్రహ్మం అంటే ఏంటి అంటే సర్వశక్తి సర్వ విఘ్నత సర్వవ్యాప్తి చెందినటువంటిది బ్రహ్మము. ఆత్మ, నేను, దేవుడు. దేవుడు అంటే సర్వశక్తి సర్వ విఘ్నత సర్వవ్యాప్తం నిరాకారం. తర్వాత సృష్టి జరిగితే ఆకారాలు వచ్చాయి, అది బ్రహ్మం. ఇక బ్రహ్మంకు మనం సెకండ్ టైప్ మనం చూసినట్లయితే, సెకండ్ భాగం విభాగం చూసినట్లయితే బ్రహ్మంకు కూడా సహజ ధర్మం ఉంది. ఓకే, ఇప్పుడు బ్రహ్మంకు కూడా సహజ ధర్మం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. సృష్టిలోని ప్రతి దానికి ఒక సహజ ధర్మం, డ్యూటీ, సహజ లక్షణం అనేది ఉంటుంది. అంటే చెట్టు నీడనివ్వాలి, పండ్లనివ్వాలి, కొట్టివేసినప్పుడు చెక్క ఇవ్వాలి, దానినే చెట్టు అంటారు. అలాగే ఫ్యాన్ తీసుకుంటే అది తిరగాలి, గాలి ఇవ్వాలి, దానినే ఫ్యాన్ అంటారు. సూర్యుడు వెలగాలి, కాంతి ప్రసరించాలి, ఎండ సూర్యకాంతి ప్రసరించాలి, ఎండ భూమి మీద పడాలి, దానిని సూర్యుడు అంటారు. మనిషికి కూడా ధర్మం ఉంది. మాట్లాడాలి, పని చేయాలి, సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి. సో నీటికి కూడా ధర్మం ఉంది. గడ్డ కట్టడం, ఆవిరవ్వటం, సో స్వచ్ఛత కలగడం, చలనం ఉండడము, సో ఇవన్నీ నీటికి ఉండేటువంటి ధర్మాలు. అలాగే సృష్టికి కూడా సహజ ధర్మం, బ్రహ్మకు కూడా సహజ ధర్మం అనేది ఉంది. బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి? సృష్టి చేయటం, స్థితి చేయటం, లయం చేయటం. ఇది బ్రహ్మం యొక్క సహజ ధర్మం లక్షణం. అటు ఇటుగా చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక్క నిమిషంలో ఒక దివ్య యుగం గడిచిపోతుంది, అంటే నలభై మూడు లక్షల సంవత్సరాలు. అలాగే మనిషి ఒక నిమిషంలో వన్ ట్వంటీ మిలియన్ కొత్త రక్త కణాలు తయారవుతాయి. బ్యాక్టీరియా కణాలతో పోల్చుకుంటే మనిషి జీవితకాలం ఎక్కువ. మనిషి ఒక రోజులో ఎన్నో బ్యాక్టీరియాలు పుడుతున్నాయి, చనిపోతున్నాయి. ఇప్పుడు ఒక దివ్య యుగం అంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక దివ్య యుగం. నాలుగు లక్షల నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. సో ఒక బ్రహ్మగారికి ఒక్క నిమిషంలో ఒక దివ్య యుగం గడిచిపోతుంది. సో బ్రహ్మం యొక్క, దేవుడి యొక్క సహజ ధర్మం ఏంటి, సహజ లక్షణం ఏంటి అంటే సృష్టి, స్థితి, లయం చేయటం.
ఇక యుగాంతం తర్వాత ఏమవుతుంది? పుణ్యం చేసుకునే కొద్దీ మనిషి జన్మ, పాపం చేసుకునే కొద్దీ చెట్లు, పక్షి, జంతువు, వస్తువు జన్మలు మనకు వస్తూ ఉంటాయి. ప్రాణులు తమ కర్మ ఫలములను అనుభవించుటకు శరీరములు, లోకములు <clears throat> కావలయును. అందుకు సృష్టి జరుగుతూ ఉంది. Excuse me. ఈ విశ్వంలో ఎన్నో సృష్టులు ఉన్నాయి. అంటే ఇప్పుడు అందులో ఒకదానిలో మనం ఉన్నాం అనుకుందాం. ఒక గెలాక్సీ విశ్వం చుట్టూ ఒక పరిభ్రమణం చేయటానికి ఒక కల్పకాలం పడుతుంది. సో సూర్యుడు ఒక గెలాక్సీ చుట్టూ ఒక పరిభ్రమణం చేయటానికి ఒక మన్వంతర కాలం పడుతుంది. అంటే ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు పడుతుంది. సో మనం ఉన్న సృష్టి ఎన్నో సృష్టిలు ఉంటాయి. ఒక సృష్టి జరుగుతుంది, ఆ తర్వాత మళ్ళీ ఒక సృష్టి జరుగుతుంది, మరో ఒక బ్రహ్మ, మరో విష్ణువు, మరో శివుడు అనే అనేది జరుగుతూ వస్తుంది. ఓకే, సృష్టి ధర్మం జరగాలంటే కొంచెం అజ్ఞానం మలినం కావాలి. అంటే శుద్ధ బంగారాన్ని వస్తువు చేయాలంటే కష్టం, కాస్త మలినమైన రాగి కలుపుతారు. సో అప్పుడే అది మనకు కావలసినట్టుగా వంగుతుంది, రూపం వస్తుంది. ఒక నెక్లెస్ వస్తువు రూపంలో మనం ధరిస్తాము. సృష్టి ధర్మం జరగాలంటే రూపం కావాలి. రూపం రావాలంటే అజ్ఞానం మలినం కావాలి. అజ్ఞానం మలినం కావాలంటే నేను బ్రహ్మం అని మర్చిపోవాలి. నేను బ్రహ్మం అని మర్చిపోవాలి. సో నేను బ్రహ్మం అని మర్చిపోవాలి అంటే రజో తమో గుణాలు కావాలి. రజో తమో గుణాలు కావాలి అంటే యోగ మాయ సహకారం కావాలి. సో రూపం రావాలంటే కఠినం కావాలి, మలినం కలపాలి. సో అంటే బ్రహ్మమే సహజ ధర్మం అయిన సృష్టి కోసం తనకు తాను అజ్ఞానాన్ని ప్రదర్శించుకోవాలి. ఇదంతా కూడా బ్రహ్మం యొక్క యోగ మాయా శక్తి అయిన సత్రజో తమో గుణాల వలన సృష్టి వచ్చింది. సృష్టిలో మూడొంతులు సృష్టి జరగలేదు, ఒక వంతు మాత్రమే జరిగింది. ఇదంతా వేదాంత పంచదశి అనే గ్రంథంలో వివరంగా చెప్పబడింది. సృష్టి అంటేనే నామం రూపం కలిగినది. సో అలా సృష్టి నిరంతరం జరగాలంటే అజ్ఞానం ఉండాలి. దాని వలన అహంకారం మమకారం వలన వాసనలు కలిగి జన్మ వస్తుంది. బ్రహ్మం తనకు తానే అజ్ఞానం కలిగించుకొని తనే జన్మ ఎత్తుతూ తన ధర్మాన్ని బ్రహ్మం చేస్తుంది. సో సముద్రపు ఒడ్డున పిల్లలు ఇసుకతో ఒక గూడు కట్టుకొని కట్టుకోవడం సృష్టి, కాసేపు ఆటలాడుకోవడం స్థితి, చివరిలో ఇంటికి వెళ్ళిపోతూ ఆ గూడుని పగలగొట్టి చేసి వెళ్తారు, అది లయము. అదేవిధంగా ఈ సృష్టి ధర్మం జరుగును. నన్ను నేను సృష్టించుకొని కాసేపు నాతో ఆడుకొని వెళ్తూ వెళ్తూ నన్ను నేను చంపేసుకోవటం, అలా అదే సృష్టి యొక్క సహజ ధర్మం, సృష్టి స్థితి లయం. అలాగే సాలెపురుగు నోటితో గూడు అల్లి కొంతకాలం ఉండి గూడిని నాశనం చేసుకున్నట్లు. సో ఇదే సృష్టి ధర్మం. ఇక మనం బ్రహ్మమని ఎందుకు మర్చిపోతున్నాము అనేది మనం తెలుసుకుందాం. ఏ కారణాల వల్ల బ్రహ్మం అని మనం మర్చిపోతున్నాము?